Thank you. అందరికీ నమస్కారం. అండ్ మమ్మల్ని అభిమానించే మా శ్రేయోభిలాషులు, మా అభిమానులు, మా మంచి కాంక్షించే ప్రతి ఒక్కరికి మా ఇంట జరిగినటువంటి ఈ శుభవార్తను మీతో పంచుకోవాలని, ఈ మీడియా మిత్రుల ద్వారా మీతో ఈ ఆనందం పంచుకోవాలని ఈ వేదిక నేను అవకాశంగా తీసుకుంటున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటు మా కొణిదెల ఫ్యామిలీ, అటు అనిల్ గారు అంటే కామినేని ఫ్యామిలీ, ఇద్దరు చాలా సంతోషాన్ని మీ ద్వారా వ్యక్తపరుస్తున్నాం. రామ్ చరణ్, ఉపాసన నిన్న కవలలకు జన్మనిచ్చారు. అండ్ ఉపాసన బిడ్డలు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఈ సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాము. ఎక్కడెక్కడి నుంచో ఎప్పటి నుంచో చాలామంది మా ఇంట ఈ శుభం జరగాలని, మంచి జరగాలని మీరందరూ కోరుకుంటున్నారు. ఆ భగవంతుడి దయ వల్ల, ఆ హనుమాన్ కృప వల్ల ఒక ఆడబిడ్డ మగబిడ్డ జన్మ తీసుకున్నారు. ఇది మాకందరికీ చాలా సంతోషాన్ని కలిగించే విషయం. అండ్ మమ్మల్ని అభిమానించే వాళ్ళకి, మా మంచి కోరుకునే వాళ్ళకి ఈ వార్ షేర్ చేసుకోవడం నాకు అత్యంత ఆనందంగా ఉంది. అండ్ ముఖ్యంగా నిన్న జరిగిన ఈ సందర్భంగా సుమన గారు, ఆవిడ అపోలో చెన్నై నుంచి వచ్చారు. క్లీన్ కారా కూడా వారే ఆపరేట్ చేశారు. మీ అందరు.